అండి మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలుసుకున్నాము. రెండు రోజులకి ఒకసారి ఊరికి పోతాను, రెండు రోజులకి ఒకసారి అయితే వచ్చేస్తాము. నమస్కారం అండి. ఇప్పుడైతే మనము Holi గురించి అయితే మనం ఎలా Holi పండుగ ఎందుకు జరుపుకుంటాము, అసలు ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది, అది మన వైపు ఉందా లేదా, నార్త్లోనే ఎక్కువ ఉంది, మన వైపు ఎందుకు లేదు, ఇలా అన్ని గురించి అయితే మాత్రం మీకు ఒకసారి చెప్పాలనుకుంటున్నాను. అంటే నాకు పూర్తిగా తెలిసి అయితే కాదండి, నాకు తెలిసిన కొంచెం మీతో పాటు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇక్కడిక్కడ మా అత్తయ్య వాళ్ళందరూ ఉన్నాము, అమ్మ అందరం కూర్చొని వింటూ ఉన్నాము. చూడండి, మీకు కూడా చూపిస్తాను. చూడండి, మా సురేఖ, మా కన్నాంటి, మా అన్నాంటి, మా మమ్మీ, మా చెల్లి అందరం కూర్చున్నాము. మనం అసలు Holi అనేది ఎందుకు జరుపుకున్నాం అనేది మీకు మీకు కూడా చెప్తానండి. ఏమీ లేదండి, దీనికి వచ్చేసి హిరణ్యకశిపుడు మీకు అందరికీ తెలిసిందే కదా. ఆ హిరణ్యకశిపుడు ఒక చెల్లి పేరు హోలిక అనే ఆవిడ ఉంటుంది. అసలు హిరణ్యకశిపుడు ఏమని కోరుకుంటాడు బ్రహ్మని, నాకు ఎటువంటి చావు రాకూడదు, నేను ఇంట్లో చావకూడదు, బయట చావకూడదు, రాక్షసుల చేత చావకూడదు, దేవతల తాత దేవతల చేత కూడా చావకూడదు, ఇలా నాకు ఎటువంటి మన మనుషుల చేత చావకూడదు, ఇతర వాళ్ళ గురించి కూడా చావకూడదు అని కోరుకుంటాడు.
అసలు మరణమే లేదు, రాకూడదనే.
మరణమే రాకూడదు కాదు, ఎట్లాంటి వాటి చేత మాత్రమే చావకూడదు అనుకుంటాడు.
కానీ మరణం అనేది ఉ- ఉంది.
ఉంది, కానీ ఎట్లా చచ్చిపోయేదనేది అతను కొన్ని కోరుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
ఆ కోరుకోవడంలో అడుగుతాడు, ఇంటా బయట కూడా చావకూడదు, పగలు రాత్రి చావకూడదు, ఇట్లా ఏ ఎట్లాంటి టైంలో చావాలి అనేదాన్ని గురించి అతను తనకు తెలిసిన పరిధిలో తను అడుగుతాడు.
ఉమ్. ఆ,
మనమైతే ఎక్కడ దాకా చెప్తున్నాం ఇంతకీ?
అదే Holi. ఉమ్,
హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుడిని అయితే వరం అడిగాడు తన చావు గురించి.
ఉమ్, నాకు చావే. ఆ.
తెలుసు కదా, పగలు కానీ రాత్రి కానీ వద్దు, ఇంట్లో కానీ బయట కానీ వద్దు,
రాత్రి కానీ పగలు కానీ.
ఉమ్,
దేవతల చేత రాక్షసుల చేత వద్దు అని ఇలా వరం అయితే పొందుకొని అతను హ్యాపీగా ఉండొచ్చు అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
విష్ణుమూర్తి ఏమన్నా చిన్నవాడా? కాదు కదా.
ఉమ్,
ఆయన ఆయన ఏం చేస్తాడు, హిరణ్యకశిపుడు భార్య లీలావతి ఆమె వచ్చేసి నారదుడి ఆశ్రమంలో ఉంటుంది కడుపుతో ఉన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
అయితే ఆ నారదుడు వచ్చి అన్నీ ఈమెకి చెప్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్.
లీలావతి ఏమో నిద్రపోతుంది, కడుపులో ఉన్న బిడ్డ మాత్రం
ఆ, బిడ్డ
ప్రహ్లాదుడు.
ఊ ఊ అని ఊంగొడుతూ ఆయన కథలన్నీ, విష్ణుమూర్తి కథలన్నీ.
ప్రహ్లాదుడు. ఆ.
ఎందుకు విష్ణుమూర్తి కథలే చెప్తాడు అంటే నారదుడు మహాభక్తుడు విష్ణుమూర్తికి, అందుకని విష్ణుమూర్తి కథలే చెప్తా ఉండేవాడు.
ఉమ్. అందుకే కదా నారాయణ నారాయణ అంటుండేది ఇప్పుడు, అంటే ఆయన విష్ణుమూర్తి.
ఆ విష్ణుమూర్తి.
ఉమ్,
అందుకని ఏం చెప్పేశాడు, వచ్చేసాడు హాయిగా ఏం బిడ్డనైతే పుట్టేశాడు. నువ్వు చావును కోరుకో వద్దు అనుకున్నావు, సృష్టి కార్యం ఎవడు తప్పించలేడు కదా, పుట్టినవాడు గిట్టక తప్పదు.
ఉమ్, ఉమ్. గిట్టక మానడు. ఉమ్,
నీవు ఎన్ని రకాల దానికంటే నీకంటే భగవంతుడు ఒక మెట్టులో ఆలోచిస్తాడు కదా. అందుకని ఆయన ఏం చేశాడు, చక్కగా ఒక బిడ్డనైతే పుట్టాడు. ఆ బిడ్డ పుట్టుకలో నుంచే ఏముంది, నారాయణ నారాయణ అనుకుంటూ ఆయన నిరంతరము భగవంతుడి సేవలోనే, ఆ నారాయణ స్మరణలోనే ఉండేవాడు.
ఉమ్, ఉమ్. స్మ ఆ,
అప్పుడు ఏమనిపించింది అతనికి, నా నేను అసలు చిరంజీవిని, నాకు చావే లేదు, నా బిడ్డ నన్ను అనాలి కానీ ఎక్కడో ఉండే విష్ణుమూర్తిని అంటాడా, నేనే విష్ణుమూర్తి కంటే తక్కువ, నేను విష్ణుమూర్తి అంతటి గొప్పటి వా గొప్పవాడిని, నన్ను అనకుండా నా బిడ్డ ఏంది ఇట్ట చేస్తున్నాడు, వీడిని చంపేయాలా అని రకరకాలుగా ప్రయత్నించాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా స్వామి ఉన్నాడు కదా, కాపలా కాసుకుంటూ ఉంటాడు తన భక్తుల్ని. పాములతో కరిపించాలని చూశాడు, ఏనుగు చేత తొక్కించాలనుకుంటాడు,
హ్మ్. అంత చిన్న బిడ్డనే పాపము.
డోసేయించాడు.
ఎన్ని రకాలుగా ప్రయత్నించినా చావలేకపోయా.
ఆ!
అంటే ఈయన భక్తుల్ని రక్షించుకోవడానికి విష్ణుమూర్తి అయితే పక్కనే ఉన్నాడు.
హ్మ్.
ఇంక ఇట్లా కాదు, ఇతను ఎప్పుడు చూసినా ఈ ఎంతసేపు నారాయణ స్మరణ, ఎంతసేపుడికి దేవుని విష్ణుమూర్తిని స్మరించుకుంటున్నాడు, ఎట్టైనా నా కన్న బిడ్డైనా పర్వాలేదు, ఇతన్ని ఎలాగైనా చంపించాలి అనుకుంటాడు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ చెల్లెల్ని పిలుస్తాడు, హోళిక అనే ఆమెని పిలిచి, హిరణ్యకశిపుడు చెల్లెల పేరు హోళిక, తనని పిలుస్తాడు.
హ్మ్. హిరణ్యకశిపుడు చెల్లెలా? ఆహా! ఆ!
పిలిచి నువ్వు నా కొడుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంటల్లో దూకేసేయి, నా కొడుకు చచ్చిపోతాడు అనుకో అని అనుకుంటుంది.
ఆ!
ఎందుకు, హోళిక దగ్గర ఒక వస్త్రం ఉంటుంది, తను కనుక కప్పుకొని ఆ వస్త్రంతో కూర్చుంటే తన దగ్గర ఉన్న వస్తువు కాలిపోతుంది కానీ తనకు మాత్రం కాలిపోదు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ వస్త్రానికి అంత శక్తి ఉంది. అందుకని ఏం చేస్తారంటే, సరే మేనల్లుడు కదా అని ఒళ్ళో కూర్చోబెట్టుకొని తను మాత్రం గుడ్డను కప్పేసుకొని ఆ మంటల్లో కూర్చునింది.
హుహు. హ్మ్.
మన విష్ణుమూర్తి అన్న చిన్నవాడా చక్కగా ఆ గాలినంతా రప్పించేసి ఆ గుడ్డని ప్రహ్లాదు మీద పడేటట్టు చేసి ఆమె మీద
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె
లేకుండా చేస్తాడు.
ఆ!
కాలిపోద్ది, ఆయన బతికిపోతాడు.
ఆహా!
అప్పుడు ఆమె కాలిపోతుంది.
ఆ!
అంటే చెడు మీద మంచి ఎప్పటికీ గెలుస్తుంది, చెడు
హ్మ్.
హ్మ్.
ఏదైంది మంచి గెలిచింది కాబట్టి ప్రజలందరూ దాని గుర్తుగా నెక్స్ట్ రోజు, ఈ రోజు హోళీ అయితే తెల్లారి.
హుహు.
అందుకని నార్త్లో ఏం చేస్తారు, మాకు మేము ఉన్నప్పుడు నార్త్లో మాకు చెప్పేవాళ్ళు. అక్కడ అడిగాను ఏంటంటే
ఆ రోజే చేసుకోరా?
హుహు.
ఆహా చెయ్యరు,
ఆ!
మరుసటి రోజు
నిన్న కదా హోలీ, ఇవాళ చేసుకుంటారు.
ఆ!
అసలు ఏం చెప్తారు అక్కడ వాళ్ళని అడిగాను, అసలు అంటే హోలీ అంటే ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటారు, తన కథ ఏంటి అంటే, అక్కడ మా ఇంటి కల్లోళ్ళు ఇదమ్మా అసలు సంగతి అని అని చెప్పారనమాట.
హుహు.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే అందరూ సంవత్సరం పొడవుతా ఆవు పిడకలన్నింటిని తయారు చేసి పెట్టుకుంటారు, బర్రె పిడకలు ఆవు పిడకల్ని.
హ్మ్. అవును. అవును.
అవన్నీ ఏంటంటే ఆ ముందు రోజు ఆవు పిడకలు చిన్న చిన్న పిడకలు కాల్చి ఒక మాలలాగా తయారు చేసి ఒక బొమ్మను చేసి ఆ బొమ్మకి మాలను వేసేసి కాల్చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాల్చారు.
సాయంకాలం అందరూ ఆ పల్లెటూరులో, మేము ఉన్నది అప్పుడు ఢిల్లీ దగ్గర ఒక చిన్న పల్లెటూరులో ఉన్నాము, చెప్రోలి అనే ఊర్లో ఉన్నాం, నోయిడా దగ్గర ఉంటుంది అది.
హ్మ్. ఏ ఊరా? హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి అందరూ ఆడవాళ్ళు వెళ్ళిపోయేసి తీసుకెళ్ళి కాల్చేస్తారు.
హ్మ్.
తెల్లారి ఉదయం లేసేసి అందరూ సంబరం జరుపుకోవడం అనమాట. అందరు వెళ్ళి ఒకరికొకరు రంగులు చల్లుకుంటూ ఉంటారు.
రంగులు చల్లుకుంటే ఆ బూడిద కూడా పెట్టుకుంటారంట మంచిదనని పెడతారు.
అంటే దిష్టి పోతుంది, అంటే చెడు చెడు చచ్చిపోయింది, అవునా అట్లా చచ్చిపోతే అని చెప్తారు.
దిష్టి పోద్దని అదే. ఇదంతా చూపించారమ్మా నేను టీవీలోనా. హ్మ్. చూపించారు.
అక్కడికి వెళ్ళాక ఏమైందంటే అందరు రంగులు ఒకరికొకరం కొట్టుకుంటూ ఉంటాం కదా. అప్పుడు పెద్దవాళ్ళకైతే మేమందరం ఏం చేసామంటే కాళ్ళ మీద చల్లేవాళ్ళం పెద్దవాళ్ళకి.
హ్మ్.
చల్లి మూడు సార్లు కాళ్ళు ఇలా వత్తుతాం అనమాట. అంటే అప్పుడు ఆశీర్వదిస్తారు.
అవునవును. అవును.
అక్కడ ఫస్ట్లో నాకు మనకి ఇక్కడ పెద్ద కాళ్ళు పట్టుకోవడం మనకు పెద్ద
తెలీదులే. హ్మ్.
వాళ్ళంతా ఏంది మనమంటే కాళ్ళు తాకి దండం పెట్టుకుంటాం.
అలవాటు లేదు కదా.
వాళ్ళట్ట కాదు.
వాళ్ళు అట్ట కాదు, పైనుంచి కిందకి అంతే అట్ట
కాళ్ళు పిసకాలి. ఆ!
పట్టుకుంటారు.
అలా పిసకాలి.
ఒక ఆ, వత్తాల.
ఆ!
అట్లా నాకింకా అ అలవాటయిపోయింది.
ఆ!
అట్లా అలవాటైతే అందరు పెద్దవాళ్ళకి నమస్కారం చేసుకోవడం, వాళ్ళందరూ మనల్ని దీవిస్తారు.
ఆ!
స్వీట్లు ఇంటికెళ్ళంగానే అందరూ స్వీట్ పెడతారు.
హ్మ్.
ఒకరికొకరు రంగులు పూస్తారు. ఈ మరుదులు అందరూ ఒకరికొకరు అందరూ అందరూ పూసుకోవచ్చు ఆ రోజు.
హ్మ్.
పూసుకున్నాక ఈ వదినల దగ్గర మరదళ్ళ వదినల దగ్గరైతే కర్రలుంటాయి.
హ్మ్.
కర్రలు గానీ, ఆహ్, పుల్లలు గానీ ఏదో ఒకటి పట్టుకుంటారు. వీళ్ళు ఆశీర్వదించినాక మొహాలకంతా పూస్తే కర్రలతో కొట్టాలనమాట.
ఉమ్.
అలా అలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు.
బా బిర్రున కొడతారా? మెల్లింగ కొడతారా?
ఆ! బానే ఆడుకుంటూ సరదాగా చాలా చాలా బావుం
బాగా కొడతారు. నెత్తిన కూడా ఏందో పెట్టుకొని ఉన్నారు, దబా దబా కొడుతున్నారు నెత్తిన ఏందో పెట్టుకొని ఉంటే.
ఆ! చాలా బావుంటదయితే మాత్రం చూసేదానికి.
ఉమ్. ఏందంతా ఇదే ఈ అమ్మాయి చెప్పింది మొత్తం టీవీలో చూపించారు.
ఆ!
ఆ!
హుహు.
అది చూడు టీవీలో చూపించారు.
ఉమ్.
అట్ట చేసేవాళ్ళం అందరం కలిసి ఒకరికొకరు.
ఉమ్. అవును.
హుహు.
ప్రతి ఇంట్లో స్వీట్స్ కంపల్సరీ ఉండాలి.
ఉమ్.
హ్మ్.
అందరం పోతాం గదా! అందరి ఇళ్ళకి. వెళ్ళినప్పుడు వాళ్ళకి పెద్దవాళ్ళకి నమస్కారం చేస్తాము.
చేసినప్పుడు అవునులే,
మా వయసు మగవాళ్ళకి మనకు అలవాటు లేదు కదా తాకడం.
హ్మ్.
ఆడవాళ్ళకి ఒకరికొకరం పూసుకుంటే ఇట్లా ఒకరికొకరం ఏంటంటే ఆహ్, ఇట్లా హగ్ హగ్ చేసుకోవడం.
ఆత్మీయ భావం అనమాట.
ఆ!
అగ్గు అగ్గు
హగ్
హ్మ్.
చేసుకుంటే.
చేసుకుంటాం ఒకరికొకరం.
ఉమ్.
అలా పూసుకొని సెలబ్రేట్ చేసుకునేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు మనం డ్రెస్సులు డ్రెస్ కోడ్ ఏముండదు.
డ్రెస్సులు? డ్రెస్ కోడే.
మామూలు బట్టలే.
ఆ! మనకి మామూలుగా చూపియటం ఏదైనా సంబరాలు అందరూ వైట్ ఏసుకొనొస్తారు.
ఆ!
Holi అనంగానే ఆ!
అదంతా అది అంతా సినిమాల్లో వచ్చినవంతా.
డ్రమ్ములకంతా నీళ్లు పట్టి పెట్టుకోవటం, వైట్
అవి సినిమాలలో
ఆ!
డ్రెస్సులేసుకోవటం, ఆ ఒక పిచికారి లాంటి దాంతో
ఆ! అయితే ప్రతి ఇళ్ళ ముందు మ డ్రమ్ములతో నీళ్ళు పట్టి పెట్టుకుంటారు.
నీళ్ళే ఉంటాయి.
అంటే ఎవరిళ్ళకి వస్తారు గదా!
ఆ!
అందరూ ఒకరికొకరు పోసుకోవడానికని చెప్పి మ పట్టి పెట్టుంటారు.
హ్మ్.
ఆ గులాల్ దాని పేరు అక్కడ గులాల్ అనేవాళ్ళు రంగులు.
హ్మ్.
అంటే అది తాకినా పోతాయన్నమాట ఈజీగా.
హ్మ్.
ఆ కలర్స్ అనేది హార్మ్‌ఫుల్ ఏం కాదు.
హ్మ్.
అట్ట చేసుకునేవాళ్ళు.
హ్మ్.
కెమికల్స్ లేకుండా ఉండేవి అన్నట్టు.
ఆహా.
ఈరోజు మనం
అవును. రంగోలి అంటారు కదా! అయితే. అంటే ముగ్గులు.
రంగోలి అంటే ముగ్గులు.
ఓహ్! ఆ! రంగోలి అంటే ముగ్గులు.
ఇదొచ్చేసి Holi.
ఆ!
Holi అంటే రంగులు అన్ని కలర్స్ కలుపుకొని ఆ ఆనందం
హ్మ్. హ్మ్.
ఏందో ఏందో ఏదో ఏం పూలు చెప్పిండమ్మా, ఏందో పూలు అంట గుట్టలు గుట్టలు పోసి అది నీళ్ళలో వేసి ఉడకబెట్టేది వాళ్ళు కట్టెలు పెట్టి.
చేసుకోవడానికి.
నిన్న
ఆ!
ఆ మనం ఆ, అదంతా చెత్త తీసేసి దాంట్లో అది ఇప్పుడు నీ నీకు ఒక రంగు వచ్చినాయి.
చూపించాడు ఆ నీళ్ళు. అంటే అంటే
ఆహా!
ఆ ఆ రంగు ఏం
మనకి మొహానికి కొట్టినా ఏం కాదని,
ఏం
కాదంట.
కళ్ళకు
కాకూడదని.
ఆ,
పోయినా కూడా.
అయ్యేం పువ్వులో?
అక్కడైతే పూలు నాకు తెలీదు.
ఏందబ్బా ఏందో ఏదో చెప్పిందా, ఏదో చెప్పారు. ఏందో మనకు కూడా దొరికే పూలే అయ్యి.
కట్టి మీద ఏందో ఉడకబెట్టి ఒక డ్రమ్ములకు పోసిండ్రు.
ఆహా!
అది మంచిదంట ఒంటికి కూడా అంత ఇది.
హుహు.
గులాబీలు కాదా?
ఆ,
ఆహా ఆహా
గులాబీలు కాదా?
కాదు కాదు, ఏదో పూలు
హ్మ్.
అయ్యేందో పూలు.
టూలిప్స్ ఏమో.
ఏదో మన మనకు కూడా ఉండేయే, మనం విన్నాం.
టూలిప్స్ మనకు దొరుకుతాయా?
మనకు కూడా విన్నా కూడా నేను.
దొరకవు. హ్మ్.
అది నాకు తెలీదు.
ఒం అవునులే, ఒంటికి మంచిదంట.
వాళ్ళు ప్యాకెట్‌లో తెచ్చుకునేవాళ్ళు అత్తమ్మ.
ఆ, అది మంచిదంట.
మంచిదని.
అవి నీళ్ళు తగిలినా కూడా ఒళ్ళు
ఆహా!
తంగేడు పూలేమో.
శుభ్రంగా. అబ్బాబ్బా.
తంగేడు పూలు యెల్లో కలర్‌లో ఉంటాయి గదా! అవి గాదు.
అవును.
ఇంకేవో మరి.
అది వచ్చి తెలంగాణ రాష్ట్ర పువ్వు.
ఆ! అవును.
అది.
అవును. వాళ్ళకెక్కువ కదా!
అదే ఏదో భాష చెప్పారు.
బతుకమ్మ
ఆ!
బతుకమ్మ
పూలంటాము.
మనకి గులాబీ ఎట్నో వాళ్ళకి అది తంగేడు పువ్వంట.
ఆ! అవును.
బతుకమ్మ.
అట్లా అయితే మనం Holi అయితే నార్త్‌లో ఎలా చేసుకుంటారో, ఈరోజు నాకు తెలిసిన కొంచెం కాస్త మీతో అయితే షేర్ చేసుకుంటాము.
హ్మ్. <giggles>
మనం గూడా అయితే ఇప్పుడు హోలీని ఆ!
మనం గూడా అలాగే చేసుకుందామా?
ఇవాళేనా?
Why not? ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుందాం మనం కూడా
టుమారో చేసుకుందాం.
మనం ఎప్పుడు చేసుకుంటే అప్పుడు మన కోళి.
హ్యాపీగా.
అదే.
అంతే.
ఓకే.
సరే ఓకే, అయితే మనం కూడా ఆడుకుందామా మరి హోలీ ఆటలు?
హ్మ్.
మనం కూడా హోలీని ముందు హోలికని చంపేసి, అంటే మనకు పిడకలు చేసే అలవాటు ఇక్కడ లేదు కాబట్టి కర్రలు కర్రల్ని పెట్టేసుకున్నాము ఊరికే అలా నిలుపు వెలిగించేసి మనం కూడా హోళికాని చంపేసినట్టుగా మనం అయితే రంగులు కొట్టుకొని హ్యాపీగా అయితే ఎంజాయ్ చేద్దాం.
మనం ఎవరిని చంపాలప్పుడా? హ్మ్. ఆ!
ఈసారికి దేవుడి దయ వల్ల ఈ టైంకి నేను ఇక్కడ ఊర్లో ఉన్నాను కాబట్టి మనం అందరితో సెలబ్రేట్ చేసుకోవడం మా లక్ కూడా అనుకుందాము.
ఓకే. హ్మ్.
అందరం ఒకసారి హ్యాపీ హోలీ అందామా మరి?
ఓహ్!
Happy Holi!
Happy Holi!
Once more అందరు చెప్పండి. ఒక్క mummy
Happy Holi.
Happy Holi!
Happy Holi.
Happy Holi.
Happy Holi!
Happy Holi.
Happy Holi.
Happy Holi.
అత్తమ్మ నువ్వు మళ్ళీ చెప్పు.
Happy Holi.
Very good, super. మనం కూడా ఇంక వెళ్ళి హోలికాని చంపేసుకొని రంగులను అయితే తీసుకొని
హ్మ్.
స్వీట్లు తిని.
చక్కగా ఆడుకుందాం.
ఏకా ఏకా నేను చూసిన
ఆ! ఆ!
స్వీట్లు అన్నీ కూడా తినేసి మనం కూడా ఈరోజు నార్త్ లైఫ్ ఎలా చేసుకుందామో అలాగే అయితే చేసుకుందాం.
చేసుకుందాం. బొ బొబ్బట్లు ఆరిపోతుండే పండి
ఓకేనా?
ఓకే.
గబాన్ తినేసేద్దాం.
Okay okay.
ఇది తిరుపతి ప్రసాదము. ఇది పళ్ళు. ఇది ద్రాక్ష పళ్ళు.
అది అది కాశీ ప్రసాదంలో అది చిన్ని దారం ఏదో ఇచ్చాడు అత్తమ్మ, అది నాకు అర్థం కాల, మరి ఏం చేస్తారు?
ఇదేంటి ఎర్రంగుండేది? దారమా? దారము.
చేతి కట్టుకునే దారం.
అవునా, అట్లా చుట్టిస్తారా?
ఆ,
మనకు మామూలుగా విడిగా కదా
మనకు అట్లిస్తారు అక్కడ మామూలుగా చుట్టించినట్టున్నారు. ఇప్పుడు ఫ్యాషన్ అట్టుకోరు కదా.
అది.
హ్మ్.
దారాలా?
హ్మ్. దారమే.
నేనంటే కాదనింది అక్క.
ఆ దారం దేనికి ఇంకేదైనా, అది
ఆహా, దారమే వేరే దానికి. ఇదిగో అంత చిక్కు
చుట్టూ అది
ఇంకేదైనా పైన పెట్టుకోవాలో.
పడకుండా ఇది సన్నము, అది పొరలు వేసుకొని ఐదు పొరలు అని తొమ్మిది పొరలు అని వేసుకొని చేతికి కట్టుకోవాలా. అది చిక్కు పడకుండా సన్నంగా ఉండేళ్ళకి
ఒక ద ధర్మాకో ధర్మాకోల్.
థర్మాకోల్కి చుట్టారు.
ధర్మాకోలికి చుట్టారు.
ఆ!
అది వాళ్ళు తెలియదు తెలియదు.
సర్లే తలా కాసం తీసుకొని కట్టుకోండి, అన్ని బొందుల్లో వేసేసుకోండి, నుంచి నష్టమేముంది.
అది. అది. ఇది ఏ ఏమంటారు దీన్ని?
అల్లి గుండ్లు గుండ్లు.
చక్కెర చక్కెర అవి. హ్మ్. ఇవి బొరుగులు.
వేచిన గింజలు కూడా ఉన్నాయి దాంట్లో.
ఇదేంది ఇంత లావు బొరుగులా?
అక్కడ అంతే కుర్చీలు
అయ్యేందో.
బొరుగులు.
ఆడంతే అవి బొరుగులు.
ఇది వచ్చి కలకండ. ఇది వచ్చి ఏదో జొన్న పేలాలు.
ఆహా!
ఆ!
కాదు కాదు, ఇవి లోటస్ సీడ్స్, ఏమంటారు, పూల్ మకాని.
ఆ! ఇవి లోటస్ సీడ్సా?
పూల్ మకాని. పూల్ మకాని అంటారు. చాలా ప్రోటీన్స్ ఉంటాయి దాంట్లో.
ఇవొచ్చి ఇవి పల్లీ గింజలు.
అవి వాళ్ళు మన కాశీలో ఇచ్చింది.
This is ద్రా ఎండు ద్రాక్ష.
ఎండు ఖర్జూరము.
ఆ!
ద్రాక్ష కాదు, ఖర్జూరం.
సారీ. ఆ! ఎండు ఖర్జూరము. హ్మ్.
అది మనకిచ్చిన ప్రసాదం. ఇవన్నీ ఇలా చేసుకొని.
ఇది ఎప్పుడు చూడలేదమ్మా ఇవే.
చూడలేదా పూల్ మకాని?
ఆహా!
కూర చాలా బాగుంటుంది.
ఆహా!
ఈసారి మా ఇంటికి వచ్చి చేసి పెడతానులే.
ఏమది జొన్న పేలాలాగానే ఉన్నాయే.
పూల్ మకాని జస్ట్ అట్లా వేయించి కూర చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఏమో
ఇవి వేయించినయి చేస్తారా?
వేయించుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది.
ఆ! ఆ!
మరి మీ ఇంట్లో చేసుకుని అయ్యానా?
హ్మ్. ఇదేమ్మా అది పూల మొక్కలు ఇంత పెద్ద ప్యాకెట్ ఉందన్నావు.
ప్యాకెట్ ఇచ్చిండవు అమ్మాయి, తిన్నావా అయ్యా అన్న?
ఆ!
ఇట్టే అమ్మాయి.
ఎక్కడమా?
అమ్మాయి దీంట్లో ఏం లేదు, లోపల ఏం లేదే.
ఆ! అంతే అత్తమ్మ,
అవునైతే
దాన్ని వదిన
పువ్వు కదా, పువ్వు విత్తనం అట్లా.
ఇది కూడా
వేయించి ఉప్పు కారం చల్లుకొని తింటారు.
ఇప్పుడు మన బొరుగులు ఎలా అత్తమ్మ విత్తనాలతోటి, అలాగా ఇది విత్తనంతో దీని బొరుగులాగా అనమాట.
అట్ట ఇది కూడా ఒక ధర్మాకోల్ లాగానే ఉంది కదా.
అంతే, తిని చూడండి బాగుంటుంది.
అవును, అవన్నీ అయిపోసావా?
లేదమ్మా ఇంకా
అమ్మాయి
అవి వేయించి ఉప్పు కారం చల్లొచ్చు కదా.
ఉన్నాయి.
ఇట్లే బాక్స్ తోటే తీసుకున్నారా?
ఆ! అట్లే తీసుకున్నాం. అట్లాగో మనము ఈ ఫోన్స్ అన్నీ పెడతాం కదా, వాళ్ళ దగ్గర తీసేసుకున్నాం. ఇంకా ఇవి షేర్ చేసుకొని మనం అందరము ఆడుకుందామే Holi ఆట.
ఇదే
మూత లాస్ట్లో లడ్డు,
ముందు ఎవరికి నచ్చితే అది తీసుకోండి.
చాలా తీసుకోండి, ఎవరికి ఏం కావాలో తీసుకోండి.
లాస్ట్లో లడ్డు దాన్ని తింటే కాస్త కమ్ముగా ఆ రుచి అలాగే ఉంటుంది.
అది దాని మజానే వేరు.
ఇదమ్మా
నీ చేతితో అంత పెట్టమ్మా,
కలకల అంటుంది, కలకల.
అన్నీ తినేసాక ఆఖరిలో కట్టుకుందాం దారాన్ని.
అట్లాగే
అవి కింద పడుతుంది రాదక్క. కుసింత కుసింత పెట్టవే.
తినండి.
చూడండి, మన దగ్గర అయితే పిడకలు లేవు కాబట్టి మనం చెడు నాశనం అయిపోయి మంచి బాగా రావాలని కోరుకుంటూ మనమైతే మన దగ్గర ఉన్న పుల్లలతోటి మాత్రము మనం హోలికన్లాగా అనుకొని దాన్ని అయితే మాత్రం మంటేసుకుంటున్నాము.
కొనండి. నువ్వు కూడా కొలే, మన పెట్టాలి ఒక్కొక్కరు.
చూడండి, ప్రపంచంలో ఉండే మంచి మాత్రమే ఉండాలి, చెడంతా అయితే పోవాలండి. సర్వేజన సుఖినో భవంతు.
తలా
హోలిక అందరి మెడికల్ ఇరవై ఇరవండి మె మెడికల్ అంటే నాశనం అయిపో అది అట్లా వద్దులే, నార్త్ వాళ్ళు ఊరికే అట్లా అంటారు.
నీ జిమ్మడిపోను, నీ జిమ్మడిపోను, నీ దుంప తెగను.
అంటే చెడు మీద చెడు మీద మంచి మాత్రమే ఎప్పటికీ గెలవాలి. అమ్మలో నాకు ఇవ్వమ్మా,
నువ్వు అని తీయమ్మా, నువ్వు తీసుకో.
చెడు నా చెడే పోవాలి అంత.
ఏయ్ బా, మంట కూడా భలే వచ్చింది అబ్బా.
హోళిక ఇంతటితోటి నీదంతా అయిపోయింది.
పైస పైసా
హోళిక అంతా చచ్చిపోయి ఇంక ప్రజలకంతా మంచే జరగాలి.
ఇది కూడా హోలీ చేసిండ్రు.
రేపైతే మనం చక్కగా అందరం రంగులు వేసుకొని మనం హోలీ చనిపోయిన సందర్భంగా ఆనందాన్ని అయితే పంచుకుందాము.
రంగు తెచ్చిపోయి అందరు దాంట్లో వస్తుండదు దిగుతలమ్మ,
నువ్వు కూడా పూసుకుందావు అక్క, అందరం పూసుకుందాము అందరం.
అలాంటి వాళ్ళు వస్తుండదు దిగుతలమ్మ.
ఎప్పటికీ చెడు మీద మంచి ఎప్పటికీ విజయం సాధించాలని కోరుకుంటూ హ్యాపీ హోలీ అందరికీ హోలీ శుభాకాంక్షలు. మన వైపు అయితే
Happy Holi, happy Holi,
happy Holi. ఎందుకంటే మన వైపు చేసుకోరు, మనం ఎక్కువగా ఇటు సైడు శివుణ్ణి ఎక్కువ చూ ప్రార్థిస్తూ ఉంటాం కదా, అటువైపు పండుగలు మనం ఇటువైపు తక్కువగా చేసుకుంటాము. కానీ ఇప్పుడు ఇటు కూడా వచ్చింది కాబట్టి మన సంస్కృతిని ఇదంతా మన దేశంలో ఉన్నవే కాబట్టి మనం ఇలా జరుపుకుంటూ ఉన్నాము.
రాజా హోలీ అంట. రాజా నువ్వు కూడా ఒక ఫోటో ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
ఇదిగోండి అన్న కూడా వెళ్తున్నాడు. అన్న కూడా చూడండి మంచిగా గెలవాలని ఒక పుల్లనైతే వేసి వెళ్ళారు. చూడండి, పున్నమి చంద్రుడు ఎంతో బాగున్నాడు కదా. మనం నెక్స్ట్ రోజు ఉదయం అయితే ఇలా హోలీని జరుపుకుంటాము. ఇవన్నీ ఇంట్లో ఉండే పసుపు కుంకుమలు బియ్యం పిండితోనే ఇలా చేసామండి. కలర్స్ అన్నీను రోజుగా రెడ్గా, పసుపులో కొంచెము వైట్ బియ్యం పిండిని కలిపేసి ఇంకొంచెం లైట్గా ఇలా అన్ని కలర్స్ అయితే కలిపేసుకొని చక్కగా ఒకరికొకరం అయితే ఇలా పూసుకుంటూ ఉన్నాము. చూడండి, మా మా పిన్నులు, అత్తలు, చక్కగా మా మమ్మీ, మా అక్క వాళ్ళు, మిగతా అందరూ కలిసి, మా పాప అందరం కలిసేసి చక్కగా ఇలా అయితే మాత్రం హోలీని జరుపుకుంటూ ఉన్నాము. చూశారు కదా, మా చెల్లి వాళ్ళు, పక్కింటి అక్క వాళ్ళు, చాముండి అక్క, పాప సుచిత్రిత అందరూ కలిసి చక్కగా ఇలా అయితే మాత్రం జరుపుకుంటూ ఉన్నాము. చూడండి, మీ ఇంట్లో కూడా అందరూ ఇలాగే జరుపుకుంటున్నారా, లేక మా ఇంట్లోనే సరదాగా ఇలా జరుపుకుంటున్నామా? చూడండి, ఓన్లీ ఇక్కడ సరదాగా ఇంట్లో వాళ్ళం మాత్రమే, అంటే మా చుట్టుపక్కల ఉండే ఆడవాళ్ళం మాత్రమే ఇలా సరదాగా అయితే జరుపుకుంటూ ఉన్నాము. మీరు కూడా ఎలా జరుపుకున్నారో కామెంట్ రూపంలో అయితే నాకు చెప్పండి. విన్నారు కదా పాటలు. పాటలు మనం ఎక్కువ పెట్టకూడదు కాబట్టి చక్కగా వెళ్తే ఇలా పాటలు మనం పెట్టుకొనేసి ఇంట్లో చక్కగా వెళ్తే ఇలాగా అన్నిటినీ నీళ్ళు చక్కగా పోసుకుంటూ వసంతాల్లాగా అన్ని సింపుల్ సింపుల్ కలర్స్ తోటి ఇలా అయితే జరుపుకుంటున్నాము. ఒట్టి నీళ్ళు చక్కగా ఒక డ్రమ్ములో పట్టేసుకున్నాము. ఇక్కడ అలా ఇలా చక్కగా అయితే ఒకరి మీద ఒకరు పోసుకుంటూ ఆనందంగా అయితే హోలీని అయితే జరుపుకుంటూ ఉన్నామండి. చూస్తున్నారు కదా మా సరదా డ్యాన్సులు. ఇక్కడైతే ఎవరు ప్రొఫెషనల్ డాన్సర్లు అయితే లేదు, సరదాగా వాళ్ళకు వచ్చిన స్టెప్పులన్నీ అలా వేసుకొని చక్కగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మా ఊర్లో అయితే మాత్రం మేము ఇలా అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. చూస్తుంటే ఎంతో సరదాగా ఉంది కదా.
మరి మా అందరికి ముద్ద చేసేసి
అయిపోయింది ఇంక డ్యాన్స్ చేయండి.
నువ్వు అట్టుపో, నువ్వు అట్టుపో అక్క. పాప ఇష్కా, ఇష్కా నెక్స్ట్ పాట పెట్టు. చూసు ఫోన్.
మేము కూడా గమ్ము కూర్చొని
ఇద్దరు డ్యాన్స్ వేయండి పాప, ఇద్దరు డ్యాన్స్ వేయండి.
Very good.
ఏం బాలే?
బయట బాగా వేసుకోండి.
బయట ఎగరవేసి, బయట ఎగరవేసి పోతాయి.
చెవులో
పెడతాను పెడతా. రేఖ నువ్వు అంతలో నేను పోయి పాట పెట్టొస్తా. ఇట్టే పట్టుకో.
మంచి మ్యూజిక్ వచ్చే పాటలు లేకుండా వినడం మీకు బోరుగా ఉందా? మనకు యూట్యూబ్ ఇచ్చిన ఫ్రీ మ్యూజిక్తో అయితే కొన్ని అయితే మ్యూజిక్ అయితే ఇచ్చానండి, చూడండి. మరి కొంచెం మ్యూజిక్ వచ్చినప్పుడైతే బాగా అనిపిస్తుంది కదా, ఇంకా తప్పదు కదా, ఇలానే అయితే చేసేద్దాం. చూడండి, ఒకరి మీద ఒకరు చక్కగా అయితే నీళ్లు పోసుకుంటున్నారు కదా, ఎవరు ఎవరినైతే వదలట్లేదు, అందరూ అందరినైతే తడిపేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇప్పుడు తమాషా అయిన సన్నివేశాన్ని అయితే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మా బుజ్జిదాన్ని అయితే ఏం చేస్తారో చూడండి. ఇప్పుడు అట్లా ఇట్లా దాన్ని ఆడిస్తూ మా అత్త, పాప వాళ్ళ అమ్మ సురేఖ ఇద్దరు కలిసేసి దాన్ని అయితే మాత్రం ఏం చేస్తున్నారో మీరే చూసి నవ్వుకోండి.
చూడండి, దాన్ని ఎత్తి దాంట్లో వేసేసారు బుజ్జి దాన్ని. ఇప్పుడు చూడండి, దాంట్లో దాన్ని ముంచేశారు. దాన్ని ముంచి దాని మీదే నీళ్లు పోతున్నారు వీళ్ళు. ఎంతో బాగుంది కదా ఇలా పిల్లలతో సరదాగా ఆడుకోవడం. మా చిన్నప్పుడైతే మేము ఇవన్నీ చేయలేదండి. ఇప్పుడైతే చాలా ఆనందంగా ఉంది మా పిల్లలతో ఇలా గడపడం. చూడండి, అందరూ కలిసి బుజ్జిదాని మీద పోస్తున్నారు కదా. చూడండి ఎంత సరదాగా ఉంది. ఇప్పుడు పాప కూడా గమ్ముకుంటుందా? ఉండదు కదా. దానికి దొరికిన దాంట్లో మిగతా వాళ్ళ మీద పోసేసింది. చూడండి ఎంత సరదాగా గడుపుకున్నారు కదా మన Holi పండగని. ఇలా ప్రతి సంవత్సరం అందరూ కలిసి ఇలా జరుపుకుంటే ఎంతో బాగా ఉంటుందండి.
రేఖ నువ్వు కూడా
బంగారు కళ్ళ బుచ్చమ్మో, బంగారు కళ్ళ లచ్చమ్మో.
రేఖని పట్టుకొని
అదే పాట రావట్లేదే.
పాట వస్తే నేను వీడియో పెట్టేదానికి ఉండదు, అందుకని.
దుమ్ము రేపండి. మొన్న మా ఫ్రెండ్కి చేసాం అది ఆ పాట డాన్స్.
మాయ్ వడ్డీ పెట్టుకోవాలి.
అమ్మాయి ఒకటి అంటే పెట్టు.
నిలవు.
వడ్డీ పెట్టుకుంటావా?
పట్టుకోండి.
అడుగు
తక్క తై తక్క దీం తక్క తోం తక్క తై తక్క దీం తక్క తోం తక్క
అది
రేఖ, మా రేఖ నువ్వు కూడా పట్టుకో.
తై తక్క దీం తక్క తోం తక్క తై.
అమ్మాయి నువ్వు కూడా రా.
మీరు నలుగురు ఇద్దరు
పుయ్యి బాగా పుయ్యి.
కానీ ఎంజాయ్ చేయని.
తనివి తనివి తీరలేదే.
నాకు పూసిందమ్మ రాగానే ఎన్నిసార్లు పూసిందో కరోనా.
మా పాడు పిల్లాడు పైన పైన పడతానంటున్నాడు.
ఎవడేవాడు?
నా మొగుడు.
ఆహా!
నువ్వు మూసుకుంటే ఇంకో జాగ్రత్తగా చూసేది.
బావలు.
అమ్మ ఊహించుకో. అదిగో
సోకాలే కుప్పెలై జడ కుప్పె
బాగా
ఆరిపోయింది రే.
అమ్మ నాకు పొద్దు కాదు మరిగింది పోయి.
ఆ.
అమ్మాయి ఆ పాప
ఉంటాను.
చెంబు కాదు.
నేను ముంబైకి రాను.
పద్దాక మొబైల్ రానట్టు ఎట్ట కుదురుద్ది?
మీ టీచర్ కంటే అమ్మ.
అది
ఇదిగో అక్క.
టీచర్
వేడిగా.
ఎంత కావాలో
చూశారు కదా, ఆడి ఆడి అలసిపోయామని చక్కగా అందరం ఐస్ క్రీమ్లు అయితే తీసేసుకొని చక్కగా అయితే మాత్రం తింటూ ఉన్నాము. దీనికి భవానత్త వాళ్ళు స్పాన్సర్స్. చక్కగా అందరం ఎవరికి నచ్చిన ఐస్ క్రీమ్లు వాళ్ళని తీసేసుకుని అయితే తింటున్నామండి. అలసిపోయాం కదా ఆడి ఆడి డ్యాన్సులు వేసి వేసి మాట్లాడి మాట్లాడి, అందుకని కాసేపు రెస్ట్. సరదా సరదాగా మా Holi అయితే ఇలా జరుగుతూ ఉంది. మాతో పాటు మా చుట్టుపక్కల ఉండే వాళ్ళు కూడా చక్కగా అయితే మాతో వచ్చేసి ఎంజాయ్ చేశారు. వాళ్ళు ఎంతో చక్కగా అయితే డ్యాన్సులు వేశారు. అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
మీ ఆయన చూపించాలా?
ఇక్కడ చిన్న పెద్ద అంటూ ఏం లేదండి, అందరూ చూడండి చిన్న కోతి పనులన్నీ ఎలా చేస్తున్నారో అందరూ ఎంజాయ్ చేస్తున్నారండి. పాతకాలం వాళ్ళైతే ఇంత ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళైతే అందరూ ప్రతిదానికి చక్కగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇట్లా మనం ఇక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటే పక్కింట్లో ఉండే బాబు కూడా వచ్చేసి ఇలా అయితే మా పాపతో పాటు డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా వేస్తున్నాడో, పాప ఎలా వేస్తుంటే అది చూసి అలానే వేస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరితో పాటు ఇంకా కరువా అక్క వాళ్ళు, మా అత్త వాళ్ళందరూ కూడా ఇలా చక్కగా అయితే డ్యాన్సులు అనేది వేస్తూ ఉన్నారు. దీంతో పాటు మీకు ఇంకొక సింపుల్గా ఉండే ఇంకొక డ్యాన్స్ని మీకు చూపిస్తాను చూడండి. సింపుల్ డ్యాన్స్ అని చెప్పాను కదా, చూడండి మరి ఎవరు ఎలా వేస్తారో. ఆ బాబుకి నాయనమ్మ అండి, చూడండి ఎంత చక్కగా వేసిందో. ఈ వయసులో కూడా ఎంత హుషారైతే నిలుపు చక్కగా ఉంచుకున్నారో వాళ్ళు. అందరికంటే మా స్టెప్లు అయితే అక్క వాళ్ళైతే ఎంత చక్కగా వేశారో చూడండి. మనవడితో పాటు నాయనమ్మ కూడా చక్కగా అయితే డ్యాన్సులను అయితే వేసిందండి. చాలా చాలా అందరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ డ్యాన్సులు వేసి అలసిపోయినందుకు కూల్ డ్రింక్స్ అయితే మాత్రం తాగుతూ ఉన్నారు. ఇట్లాగా మా Holi సెలబ్రేషన్స్ అయితే మొత్తం చక్కగా అయితే చేసుకున్నామండి. లాస్ట్ ఫైనల్ టచ్గా అందరూ ఇలా అయితే మాత్రం సింపుల్గా కొంచెం కొంచెం స్టెప్పులు అయితే వేస్తూ ఉన్నారు. చూశారు కదా, మా అత్త వాళ్ళు, భవానత్త వాళ్ళు, కర్ణాంటి వాళ్ళు, సురేఖ, హిమజక్క, సుచరిత అందరూ చక్కగా అయితే స్టెప్పులు వాళ్ళు వచ్చిన రకరకాలుగా ట్రైల్ చేస్తున్నారు. ఇది చూడండి, బాబు వాళ్ళ నాయనమ్మ మళ్ళీ మళ్ళీ చక్కగా అయితే వేస్తూ ఉన్నారు కదా. మీకు పాత వీడియోలో చూపించాను కదా శకుంతలక్క అని, తనేనండి. అక్క చూడండి ఎంత చక్కగా వేసిందో.
చూడండి, చెడు మీద మలి మంచి అనేది గెలిచినందుకు చక్కగా ఇలా అయితే ఆనందాన్ని మనము పంచుకుంటూ ఉన్నాం కదా. మీకు తెలిసింది కదా హిరణ్యకశిపుడు యొక్క వృత్తాంతము. ఆయన ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా స్వామి ఎలా చంపాలో అలాగే అయితే చంపేశాడు. ఎప్పుడు కూడా మంచి కలవాలని, అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ అందరికీ మా మా ఇంట్లో వాళ్ళందరి తరపున హోలీ హోలీ శుభాకాంక్షలను అయితే మీకు చెప్పాలనుకుంటున్నాము. చెప్తామండి అందరూ మీకు శుభాకాంక్షల్ని.
అమ్మాయి చెప్పొద్దట ఉండండి.
Ready, one two three.
చెప్పొద్దంట.
Happy Holi.
Hi.
Thank you.